సంబంధించి ఈరోజు ప్రభుత్వం వయోపరిమితిని 42 ఏళ్ల నుంచి 44 ఏళ్లకు పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చింది. కానీ విచిత్రం ఏంటంటే 2018 డిఎస్సికే 44 ఏళ్ళు ఉంది. ఇప్పుడు కొత్తగా పెంచాల్సినటువంటి పరిస్థితి లేదు. వాస్తవంగా అభ్యర్థులు కోరుతున్నది, ఇటీవల నేను శాసన మండలిలో మాట్లాడింది ఏంటంటే, వయోపరిమితిని కనీసం 47 ఏళ్లకు పెంచండి. గత 7 సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ లేదు. అనేక మంది అభ్యర్థులు వయోపరిమితి వాళ్ళు ఏజ్ బార్ అయ్యారు. 47 ఏళ్లకు పెంచాలని నేను లోకేష్ గారిని కోరటం జరిగింది. తెలంగాణలో ఇప్పటికే 46 ఏళ్ళు చేశారు. అందుకని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది అభ్యర్థుల తరఫున, ముఖ్యంగా నిరుద్యోగ అభ్యర్థుల తరఫున వయోపరిమితిని 44 ఏళ్ళు కాదు 47 ఏళ్లకు పెంచండి. ఎందుకంటే దీనివల్ల ఖర్చు కూడా ఏమీ లేదు. ఆ అభ్యర్థులు కూడా రాసుకునే అవకాశం లభిస్తుంది. దీన్ని పరిశీలించాలని ప్రభుత్వాన్ని, ముఖ్యంగా విద్యామంత్రి లోకేష్.